SAMADHANA SAMAYAM.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మన జీవితాల్లో ఎప్పుడు కూడా అపవాదికి చోటు ఇవ్వకుండా మనం జీవించాలి. అలా జీవిస్తున్నామా? అలా జీవిస్తే ఆయన నిన్ను ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తూ నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు అమ్మగారు రాధా గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. వారెంతో ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ సువార్త ప్రకటింపబడాలి అనే ఒక వాంఛతోని యేసునుచల పరిచర్యను ఎంతగానో బలపరుస్తూ ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం. అమ్మగారిని, వారి కుమార్తెని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని దేవుడు నెరవేర్చునుగాక. దేవుడి ద్వారా ప్రేరేపింపబడి ఈ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి దేవుడి ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ, తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం ఆజ్ఞ, అపవాదికి చోటు ఇయ్యకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం నామా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ కుటుంబానికి, రాధా గారికి, అదేవిధంగా కుమార్తెకి, ఈ కుటుంబాన్ని అంతటిని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవాతి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు మరొకసారి నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఈ సందర్భంలో, ఈ సమయంలో మహానుభావులు మా తండ్రి గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను మరొకసారి. ఎందుకనగా మా తండ్రి గారు ఆయన చేసిన పరిచర్యను బట్టి, ఆయన జీవితాన్ని బట్టి నేను ప్రేరేపింపబడి పరిచర్యలో రావడం జరిగింది. ఆ పరిచర్యని ఈరోజు ముందు కొనసాగే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. పాస్టర్స్ అనే మాటలో మనం గమనిస్తే ఈ రోజుల్లో ఒక కాలంలో మా నాన్నగారు ఎప్పుడు చెప్పేవారు, ఒక కాలంలో ఆ పని లేక బడి పంతులు అనే విధంగా ఉండేవారు. కానీ కొంత సమయమైనాక పని లేకపోతే బైబిల్ సంచి అనే విధంగా అయిపోయింది. కానీ మన జీవితాల్లో ఆలోచించవలసింది, ఒక పాస్టరు సంఘానికి ఎంతో ప్రాముఖ్యంగా ప్రాముఖ్యంగా విశ్వాసుని జీవితానికి ఒక పాస్టర్ ఒక ఆత్మీయ తండ్రిగా ఉండేవారు అనేది మనం గమనించాలి. ఒక పాస్టర్ జాబ్ ఇక్కడ ఉన్నవారు గమనించవలసింది, ఒక సంఘ కాపరి ఒక పని కేవలం ఆదివారం వచ్చి వాక్యం చెప్పడం కాదు. చాలామందికి ఉన్న అపోహ ఏంటిదనగా, ఆదివారం వచ్చింది వాక్యం చెప్పాలి కాబట్టి ఏదో ఒకటి చూసి తీసుకొని చెప్పేస్తారు అని అనుకుంటాం. ఒక పాస్టర్కి ఉన్న శోధనలు, ఒక సంఘ కాపరికి ఉన్న శోధనలు ఏ విశ్వాసికి కూడా ఉండని అన్ని శోధనలు ఒక సంఘ కాపరికి ఉంటాయి. సంఘ కాపరి పని అంటే సంఘానికి వచ్చి ఆ రోజు ఆరాధన చేసి వెళ్ళిపోవడము అనేది కాదు. సంఘ కాపరి అనగా ఏదో ఒక టాపిక్, ఏదో లక్ బుక్ తెరిచినట్టు తెరిచి ఈరోజు ఇది వచ్చింది కదా అని కాదు. ఏడు రోజులు అనగా ఏడవ రోజు అనగా సంఘము ఆయన జీవితంలో ఈ సంఘంలోకి వచ్చి ఆయన వాక్యం చెప్పాలి, ఒక నలభై ఐదు నిమిషాలు గంట సేపు వాక్యం చెప్పాలి అని అంటే ఆరు రోజులు వారు దేవుడి యందు ప్రార్థిస్తుండాలి. ఆరు రోజులు ఆత్మీయ పోరాటం వారి జీవితాల్లో ఉంటుంది. నా మా జీవితాల్లో ఆరు రోజులు ఆ మాకు ఆ పోరాటం ఉన్నప్పుడు ఆదివారం ఒక గంట మెసేజ్ మేము చెప్పాలి అని అంటే ఆరు రోజులు మేము ప్రయాసపడుతూ ఉండాలి. ఆ ఆరు రోజులు ప్రయాసపడి నోటికి ఏదొస్తే అది చెప్పే పరిస్థితి కాదు, కానీ మేము మా జీవితాల్లో దేవుడి ఆత్మ నడిపింపు ఉండాలి. ఆ ఆత్మ నడిపింపు మా జీవితాల్లో వచ్చినప్పుడు ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, లేకపోతే ఏదో ఒక పని, ఏదో ఒక భారం మా జీవితాలు, ఏదో ఒక కృంగుదల మా జీవితాల్లో ఉండే పరిస్థితి ఉంటాయి. ఇవన్నిటిని అధిగమించి ఇవన్నిటిని అధిగమించి ధైర్యంగా నిలబడి దేవుని సువార్త ప్రకటించాలి అని అంటే ఆషామాషి అన్న పని కాదు. కాబట్టి ఈరోజు మనం ధ్యానించబోయేది, దేవుడు లెగమన్నాడు లెగిసాం, దేవుడు చేయమన్న పనులు చేస్తున్నాం, దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దాని ద్వారా మన జీవితాల్లో ఏమి జరుగుతుంది అనేది మనం గమనించాలి. కాబట్టి మనము ఈ సంవత్సరం ఆ చివరి రోజుల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అయిపోతుంది. దేవుడు అంటున్న మాట నాతో పాటు యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం, యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వారలారా, నా మాట వినుడి.
నా మాట వినుడి. నేను ఈరోజు చెప్పే మాట వినుడి అనే దాని మీద నేను చెప్పే మాటను మీరు గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఈ యాభై ఒకటో అధ్యాయము బైబిల్ జ్ఞానులు అనే మాట it's an alarm chapter. అనగా ఉదయకాలంలో మనం లెగాలంటే ఏ విధంగా ఒక అలామ్ పెట్టుకుంటామో ఆ విధంగా ఒక అలామ్ చాప్టర్ అనే విధంగా అంటుంటారు. ఎందుకనగా మీరు ఈ వచనాలలో గమనిస్తే ఈ ఈ అధ్యాయంలో యెషయా గ్రంథాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే ఎజ్రా గ్రంథానికి, నెహెమ్యా గ్రంథానికి, ఎస్తేర్ గ్రంథానికి సాదృశ్యంగా ఉన్న గ్రంథంగా యెషయా గ్రంథం ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. ఏవేవైతే ప్రవచనాత్మకంగా చెప్పబడ్డాయో యెషయా గ్రంథంలో, ఆ ప్రవచనాత్మకంగా చెప్పబడ్డ విషయాలు ఏ విధంగా ఉన్నది ఉన్నట్టుగా ఆ గ్రంథాలలో జరిగాయి అనేది మనం గ్రహించాలి. ప్రాముఖ్యంగా ఇక్కడ గమనిస్తే కొద్ది మంది అక్కడ బబులోన్ దేశంలో బానిసత్వంలో ఉన్న వారు కొద్ది మంది దేవుణ్ణి నమ్ముకొని దేవుడి యొక్క జవాబు కొరకు వారు వేచి చూస్తున్న వారు ఉన్నారు. ఆ కొద్ది మందిలో కొంత నిరాశ, నిస్పృహ వారి జీవితాల్లో కలిగింది. ఇంకెంత కాలము మేము వేచి చూడాలి, ఇంకెంత కాలం మేము ఎంత నీతిమంతులుగా, ఇంకెంత కాలం మేము ఇంత నమ్మకంగా జీవించాలని కొంచెము నిరాశ, నిస్పృహ వారి జీవితాల్లో వచ్చింది. దేవుణ్ణి గైకొనేవారుగా ఆ కొద్ది మంది వారి జీవితాలు అక్కడ ఉన్నప్పటికీ వారు అనుకున్నట్టు, వారు ప్రార్థించినట్టు, వారు ఏదైతే కోరుకున్నాదో అది జరగడం ఆలస్యం అవుతున్నప్పుడు దేవుడు వారి జీవితాల్లో అంటున్న మాటని ఇక్కడ ప్రాముఖ్యంగా గమనిస్తే వినుడి అనే మాట దేవుడు యెషయా ప్రవక్త ద్వారా అంటున్నారు. దేవుణ్ణి గైకొను వారులారా మీరు వినుడి, నీతిని అనుసరించు వారులారా మీరు వినుడి అనే మాట ఇక్కడ అంటున్నారు. ఇక్కడ మన జీవితాలు అందరం నీతిమంతులు కాకపోవచ్చు, మన జీవితాలు అందరం మనం పరిశుద్ధులు కాకపోవచ్చు, ఇంకా మన జీవితాల్లో కొన్ని దేవుడికి వ్యతిరేక స్వభావాలు, వ్యతిరేకమైన అలవాట్లు మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ దేవుడు అంటున్న మాట, ఈరోజు మీరు ఈ సంఘంలో ఉన్నప్పుడు దేవుడు అంటున్న మాట, నా మాట వినుడి అనే మాట దేవుడు అంటున్నారు. ఏమి వినాలి, ఏ విధంగా వినాలి, ఎందుకు వారి జీవితాల్లో అంత నిరాశ నిస్పృహ వారి జీవితాల్లో వచ్చింది? ఇక్కడ ఉన్న వారు ఒక మాటను మీరు గమనించవలసింది, మీరు గ్రహించవలసింది ఏంటిదనగా, ఎప్పుడైతే మనకున్న ఆధారం దేవాతి దేవుడు ఒక్కరే అయి ఉంటారో అలాంటి వారి జీవితాల్లో ఎక్కువగా నిరాశ, ఎక్కువ నిస్పృహ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Whenever we solely, solely depend on Lord, there is, we are prone for discouragement. We are, we will be dismayed in our life. We will be disappointed in our life. ఎప్పుడైతే మనం బహుబలంగా దేవుడిపై ఎక్కువగా ఆధారపడతామో మన జీవితాల్లో నిరాశ కలిగే అవకాశం ఉంటుంది, మన జీవితంలో నిస్పృహ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారితో అంటున్న మాట, నీతిని అనుసరించు వారులారా మీరు వినుడి అంటున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీరు వచ్చిన వాక్యాన్ని వినటానికి నేను చెప్పే మాట విని మనం వెళ్ళిపోకూడదు, విని మనము వెళ్ళిపోకూడదు, వినాలి. బైబిల్ కూడా చెప్తున్న మాట మనం వినాలి. ఏమి వినాలి? వినుట వలన విశ్వాసం. ఏది వినాలి? అది కూడా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అది కూడా దేవుని యొక్క సువార్తనే మనము వినాలి. అది రక్షణ సువార్త అయి ఉండాలి. ఆ రక్షణ సువార్త మన జీవితాల్లో వింటే దేవుడు గొప్ప రీతిలో మనల్ని నడిపించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటారు అనేది మనం గ్రహించాలి. మనం జీవితాల్లో మీరు గమనించండి, మనం వినాలి అనే మాట బైబిల్ ఎంతో బలంగా రాయబడింది, ఎంతో బలంగా రాయబడింది. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, మాట్లాడుటకు నిదానించాలి, వినుటకు వేగురు పడాలి అనే మాట ఉంది. కానీ మన జీవితాల్లో మనం గమనిస్తే మనం వినేది జవాబు ఇవ్వడానికే కానీ మనం వినేది అర్థం చేసుకోవడానికి మనం వింటున్నామా? మన జీవితాలు ఆలోచించే యవన బిడ్డలైనా, ఎవరైనా, భార్య భర్తలుగా ఉన్నవారైనా, తల్లిదండ్రులైనా, ఏ వయసులో అయినా మనం ఏదైనా మంచి చెప్పుతున్నాం, లేకపోతే మనం వారిని ఏదైనా సరిదిద్దడానికి ఏదైనా చెప్పుతున్నాం, వారి ప్రవర్తనను బట్టి వారి అలవాట్లను బట్టి మనం ఏదైనా వారికి మంచి చెప్పుతున్నాము అని అంటే వినేవారు తక్కువగా ఉన్నారు, జవాబిచ్చేవారు ఎక్కువగా ఉన్నారు.
కానీ మన జీవితాల్లో ఏదైనా మనం వింటున్నాము అని అంటే ముందుగా దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. మనం అర్థం చేసుకుంటేనే విన్న దాంట్లో ఉన్న ఆ మాటకున్న తాపర్యాన్ని కానీ, దానికి ఉన్న ఒక క్వశ్చన్ కానీ, దానికి ఉన్న ఒక ఆన్సర్ కానీ మన జీవితాల్లో దొరుకుతాయి అనేది మనం గ్రహించాలి. కానీ మానవులుగా మనం చేసే తప్పేంటిదనగా మనం వినడానికి ఇష్టపడం, మనం మాట్లాడడానికే ఇష్టపడతాం కదా. దేవుడు ఎంత సర్వంతర్యామి అయిన దేవుడు, సార్వభౌముడైన దేవుడు. మీరు గమనించండి, మీరు ఎప్పుడైనా మీరు గమనించే మన జీవితాల్లో చెవులు ఎలా ఉన్నాయి? చెవులు తెరిచి ఉన్నాయి, నోరు మూసుకునే విధంగా ఉంది కదా. We can close our mouth, we can close our mouth, but we cannot close our ears, we cannot close our ears కదా. ఎవరైనా నోరు తెరిచి పండుకుంటారా? పండుకున్నప్పుడు నోరు తెరిచింది లేదా అనేది మనకు తెలుస్తుందా? మనకు తెలియదు. దేవుడు ఎంత గొప్పవాడు అని అంటే వినడానికి చెవులు తెరిచిపెట్టాడు, మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండేటట్టు దేవుడు తయారు చేశారు. కానీ మన జీవితాల్లో చెవులు మూసుకొని ఉంటుంది, నోరు ఎక్కువగా మాట్లాడు. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట, మీరు విశ్వాసులే, మీరు రక్షణ పొందిన వారే, మీరు క్రైస్తవ కుటుంబాల్లో జన్మించిన వారే, మీ విశ్వాసాన్ని బట్టి మీరు నీతిమంతులుగా పిలువబడుతున్న వారే, లేకపోతే మీరు బల్లలో పాల్గొని దేవుని రక్షకునిగా అంగీకరించిన వారే, రక్షణ పొందాక కూడా మీ జీవితాల్లో దేవుడి నుంచి తప్పిపోయిన వారుగా మీరు జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడు అంటున్న మాట, మీరు వినుడి. ఏమి వినాలి బ్రదర్? ఏమి వినాలి బ్రదర్ అంటే చూడండి మొదటి వచనంలోనే, అమ్మ చదవండి అమ్మా, మొదటి వచనం.
నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది యగునట్లు చేసితిని.
ఆయనను పెక్కుమంది అనగా మీరు ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే, I called him one man when I Abraham was only one man when I called him, but when I blessed him he became a great nation. నేను అబ్రహాంని పిలిచినప్పుడు ఒక్కడే, కానీ నేను ఆయనను ఆశీర్వదించినప్పుడు ఆయన బహుగా విస్తరింపబడ్డాడు, బహు ఒక గొప్ప దేశంగా ఆయన దీవింపబడ్డాడు అనే మాట ఇక్కడ ప్రాముఖ్యమైనది మన జీవితాల్లో. ఈ అధ్యాయంలో ఈ వచనాలలో మనం గమనిస్తే ఎందుకు ఇది అలామ్ అలామ్ చాప్టర్, ఎందుకు మన జీవితాల్లో మేల్కొల్పు తెచ్చే చాప్టర్, ఎందుకు మన జీవితాల్లో వినుడి అనే మాట ఇక్కడ రాయబడుతుంది అనగా, అబ్రహాం గారి జీవితాన్ని గురించి దేవుడు ఆలోచించమంటున్నారు. దేవుడు అంటున్న మాట, క్రైస్తవులుగా బోధకులుగా మేము చెప్పే మాట ఏంటిదంటే, ఎప్పుడు కూడా మీరు గతాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు, గతం గురించి ఆలోచించొద్దు, గతము వదిలివేయాలి, గతాన్ని వదిలేసి మీరు జీవితాల్లో ముందుకు వెళ్ళాలి అనే మాట ఎక్కువగా మేము చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాక్యంలో మీరు గమనిస్తే దేవుడు అంటున్న మాట, గతములో జరిగిన వాటి గురించి, అబ్రహాం గురించి ఆలోచించండి. మీరు ఏ బండ నుంచి చెక్కబడ్డారో ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే బబులోన్ దేశంలో బానిసలుగా ఉన్నారో వారికి దేవుడు చెప్తున్న మాట. ఎస్, గతాన్ని మనం ఆలోచించకూడదు. గతంలో కలిగిన గాయాల గురించి మనం ఆలోచించకూడదు. గతంలో మనం మోసపోయామేమో దాని గురించి మనం ఆలోచించకూడదు. గతంలో మనం చేసిన పాపాలు, కలిగి ఉన్న అలవాట్ల గురించి మనం ఆలోచించొద్దు. కానీ గతంలో ఉన్న మన జీవితాలని ఈరోజు వాస్తవంలో దేవుడు ఏ విధంగా నడిపించి ఈరోజు మనల్ని నిలబెట్టారు అనేది మనం ఎన్నడూ కూడా మర్చిపోకుండా మనల్ని మనం తగ్గించుకుంటూ మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి. తగ్గించుకొని మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి. మనము గతాన్ని మర్చిపోతుంటాం, మనం ఏ స్థాయి నుంచి వచ్చామనేది మర్చిపోతుంటాం. మన జీవితంలో ఎలాంటి స్థాయి నుంచి వచ్చి ఈరోజు దేవుడు మనకు ఒక బిల్డింగ్ ఇచ్చారు, ఒక కార్ ఇచ్చారు, ఒక బండి ఇచ్చారు, మూడు పూటలు తినడానికి అన్నం ఇచ్చారు అనేది కూడా మనం మర్చిపోయి ఇష్టానుసారంగా మనం జీవించే పరిస్థితుల్లో మనం జీవిస్తుంటాం. కానీ దేవుడు అంటున్న మాట, మీరు ఏ బండ నుంచి చెక్కబడ్డారో ఒక్కసారి మీరు ఆలోచించండి అనే మాట మనం గమనించాలి. లోకరితంగా నేను చెప్పే మాట, లోకరితంగా మనం ఆలోచిస్తే బండ దేనికి సాదృశ్యంగా ఉంది? లోకరితంగా బండ దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం ఒకసారి ఆలోచిస్తే బండ నిర్జీవమైనది, అది కదలలేదు, అది ఎదగలేదు, అది గ్రో కూడా కాలేదు. లోకరితంగా నేను చెప్పే మాట ఆలోచిస్తే అబ్రహాం గారి జీవితం ఒక బండలాగానే ఉంది. ఆయన జీవితం డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు వచ్చే వరకు కూడా ఆయన జీవితం ఫలించని జీవితంగా ఉంది. ఆయన జీవితంలో ఎక్కడ ఒక గ్రోత్ ఉన్నట్టు, లేకపోతే ఎక్కడ కూడా ఒక ఆశీర్వదింపబడ్డట్టు ఆయన జీవితం ఎక్కడ లేదు. కానీ బండలాంటి జీవితాన్ని అబ్రహాం గారి జీవితంలో కలిగి ఉన్నప్పుడు దేవుడు గొప్ప రీతిలో ఆయనని ఆశీర్వదించారు. ఆత్మీయంగా మనం ఆలోచిద్దాం. ఆత్మీయంగా మనం జీవితాల్లో విశ్వాసులుగా మనం ఆలోచిస్తే ఆ బండ క్రీస్తు, ఆ బండ క్రీస్తు, ఆ క్రీస్తు అనే బండ నుంచి మనం చెక్కబడ్డాం. ఆ క్రీస్తు అనే బండ నుంచి మనం చెక్కబడ్డాం. ఈరోజు మన జీవితాల్లో ఈ సంవత్సరం అంతా మన జీవితాలు ఎంతో నిరాశ, ఎంతో నిస్పృహ, ఎంతో ఫలించని జీవితం ఉండొచ్చు. మన జీవితాల్లో గతంలోనే మనం స్టక్ అయిపోయామేమో, గతంలోనే మనం ఆగిపోయి ఉన్నామో, గతంలో ఉన్న సంబంధాలు, గతంలో కలిగిన గాయాలలోనే మనం ఆగిపోయామేమో. కానీ దేవుడు అంటున్న మాట, ఒక్క అతనిగా ఉన్న అబ్రహాంని నేను పిలిచాను, ఒక్క అతనిగా ఉన్న అబ్రహాంని నేను పిలిచాను, బహుజనంగా అతని నేను ఆశీర్వదించాను. ఈ ఈ అధ్యాయము ఈ అధ్యాయము నూతన సంవత్సరం ప్రవేశించేటప్పుడు చెప్పే అధ్యాయం. పాతది మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ పాత జీవితంలో ఏ ఏదో నష్టం జరుగుండొచ్చు, ఎన్నో గాయాలు జరుగుండొచ్చు, ఎన్నో బాధలు కలిగి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లోనే అబ్రహాం గారు కూడా ఉన్నారు, అలాంటి పరిస్థితుల్లోనే అబ్రహాం గారు ఉన్నారు. కానీ దేవుడు అబ్రహాం గారిని పిలువగా ఏ బండ నుంచి మనం చెక్కబడ్డాం అనేది ఒక్కసారి మనం ఆలోచించాం. ఆ చెక్కబడ్డ బండ జీవం కలిగిన దేవుడు, జీవం కలిగిన యేసు ప్రభువారు అనేది గమనించాలి. ఆ బండ నుంచి మనం చెక్కబడ్డాము. మన జీవితాల్లో నిర్జీవంగా ఉన్న మన జీవితాలని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు బైబిల్లో నన్ను ఎక్కువగా ప్రేరేపించిన, సేవా పరిచర్యలో నన్ను ఎంతో ఆశ్చర్యపరిచిన ఒక క్యారెక్టర్ నేను బైబిల్లో నేను టీవీ మేము మా టీవీ పరిచర్యలో ప్రతిరోజు సాయంకాలం ఏడున్నర గంటలకు ఆరాధన ఛానల్లో వస్తుంటాం. ప్రతిరోజు నాన్నగారు ప్రకటన గ్రంథాలు వస్తున్నాయి. ఆ సోమవారం నుంచి బుధవారం వరకు, తర్వాత థర్స్డే ఫ్రైడే మా అన్నయ్య గారికి వస్తాయి, జాన్ స్పర్జన్ గారివి. తర్వాత సాటర్డే సండే నా ప్రోగ్రామ్స్ వస్తాయి. సాటర్డే సండే నేను వాక్యం చెప్తుంటాను. నేను దేవుడి దగ్గర ఉన్నప్పుడు యవన కాలంలో నేను ఎప్పుడైతే వాక్య పరిచర్య నేను ప్రారంభించానో, ఆ వాక్య పరిచర్య నేను ప్రారంభించేటప్పుడు దేవుడు నాకు చెప్పింది హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ నేను స్టార్ట్ చేశాను. హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఆది కాండము నుంచి ఈరోజు నేను యెషయా గ్రంథంలో ఉన్నాను. ప్రతి క్యారెక్టర్ని ప్రతి క్యారెక్టర్ని నేను చెప్తూ వచ్చాను. We should take the inspiration from the people in the Bible. మన ఫస్ట్ ఇన్స్పిరేషన్ యేసు ప్రభు వారు ఉండాయి. దాని తర్వాత ఆయన ఎంచుకున్న ప్రజలు ఏ విధంగా మనల్ని ఇన్స్పైర్ చేస్తున్నారనేది మనము లోకరీతమైన సినిమా యాక్టర్ల నుంచో, క్రికెటర్ల నుంచో, పొలిటీషియన్స్ని ఇమిటేట్ చేయడము, వారి తర బట్టలు వేసుకొని వారి తర యాక్షన్లు చేయడం, వారి తర మాటలు మాట్లాడాలి దానికంటే ఏ విధంగా బైబిల్లో ఉన్నవారు గొప్ప రీతిలో వారు జీవించారు అనేది గమనించారు. ఒక్క వ్యక్తి, మీరు ఆలోచించండి, ఒక్క వ్యక్తిని దేవుడు పిలిచారు, ఒక దేశంగా దీవించేటట్టు చేశారు. మనము దేశంగా మనం మారలేము. ఈ రోజుల్లో మనకున్న ఒక ప్రశ్న, నా నుంచి దేవుడు దేశాన్ని తీసుకొస్తాడనే ఒక ప్రశ్న మన జీవితాల్లో ఉండేది. కానీ నేను చెప్పే మాట ఇక్కడ ఆలోచించాలి. మీ ఒక్కరి నుంచి మీ కుటుంబం రక్షించబడే అవకాశం, మీ ఒక్కరి నుంచి మీ కుటుంబంలో దేని కొరకైతే మీరు ప్రార్థిస్తున్నారు, మీ ఒక్కరిని బట్టి దేవుడు గొప్ప కార్యం చేసే అవకాశం. దానికి సాదృశ్యంగా యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగు ఆరిపో చేసెనో, యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఏలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
అమ్మా అమ్మా కరెక్టేనా? మీ బైబిల్, అందరి బైబిల్ ఏముంది? మేము మేము వింటిమి. ఎవరు వింటున్నారు? ఇది రాహాబు అనే వేశ్య వింటుంది. నేను చెప్పే మాట, నేను చెప్పే అబ్రహాం గారి గురించి మనకు అన్నీ తెలుసు. కానీ రాహాబు అనే వేశ్య జీవితాన్ని ఇక్కడ మనం గమనిస్తే, ఒక వేశ్య విన్నది, కేవలం విన్నది. తన జీవితంలో ఏ సంఘానికి వెళ్ళలేదు ఒక వేశ్య. ఆ వేశ్య బైబిల్ చదవలేదు. ఆ వేశ్యకి ధర్మశాస్త్రం గురించి తెలియదు. ఆ వేశ్యకి దేవుడి యొక్క గొప్ప కార్యాల గురించి, దేవుడి యొక్క స్వరాన్ని విన్నట్టు కూడా తెలియదు. తన జీవితంలో ఒక ఆత్మీయ తండ్రిగా, ఆత్మీయ నాయకుడుగా ఉన్నవారు ఎవ్వరు కూడా లేదు. తను ఒక వేశ్య వృత్తిని చేసుకుంటూ తన ద్వారా అనేక కుటుంబాలు నాశనం అయిపోయాయి. తన ద్వారా అనేక వైవాహిక జీవితాలు నాశనం అయిపోయాయి. తన ద్వారా అనేక మంది కుటుంబంలో ఉన్న బిడ్డలు తల్లిదండ్రులు వేరైపోయి తల్లిదండ్రులు లేకుండా అనాథులైన పరిస్థితుల్లో రాహాబు అనే వేశ్య జీవితం ద్వారా జరిగింది. కానీ ఆ ఒక్క స్త్రీ జీవితంలో ఎప్పుడైతే దేవుని యొక్క సువార్త వినిందో, మీరేం చెప్పే మాట వినింది, తను అద్భుతాలు చూడలేదు, ఆశ్చర్యకార్యాలు తను చూడలేదు, ఏమి తను చూడలేదు, కేవలం తను వినింది. తను విని దేవుడికి నమ్మకంగా జీవించడానికి ఎప్పుడైతే తను నిర్ణయించుకుందో, ఎప్పుడైతే అక్కడ వేగురు వారు తన జీవితంలో వచ్చి తనను ప్రాణాన్ని పణంగా పెట్టి, నేను చెప్పే మాట, తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ వేగురు వారిని దాచిపెట్టి వారిని తప్పించి వారిని పంపించిందో, వారి దగ్గర ఒక ప్రమాణం తను తీసుకుంది. అమ్మ చూడుమా, రెండో అధ్యాయం పన్నెండో వచనం.
నేను మీకు ఉపకారము చేసితిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగియున్న వారందరును చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
ఇక్కడ మీరు గమనించాలి, బైబిల్ జ్ఞానుల పరంగా రాహాబు అనే వేశ్య, యెరికో పట్టణానికి రెండు గోడలు ఉండేవి. యెరికో పట్టణానికి రెండు గోడలు ఉండేవి. ఈ వేశ్యలు కానీ వృత్తులు చేసేవారు బయట ఉన్న ఇంకొక గోడ ఏదైతే బయట ఉన్న ప్ర ప్రపంచానికి, పట్టణాలకు కానీ ఎవరైనా వచ్చేవారికి కానీ కనపడే విధంగా ఈ గోడలలో వేశ్యలు జీవించే కాలం. ఆ వేశ్యలు జీవించే కాలంలో బైబిల్ జ్ఞానులు చెప్పే మాట ఏంటంటే, రాహాబు కుటుంబము ఒక మంచి కుటుంబంగా యెరికో పట్టణంలో నివసిస్తుంది, మంచి కుటుంబంగా యెరికో పట్టణంలో నివసిస్తుంది. కానీ మంచి కుటుంబం నుంచి వచ్చిన రాహాబు వేశ్యావృత్తి చేసుకొని యెరికో పట్టణం బయట ఉన్న ఆ వాల్స్లో, ఆ గోడలలో నివసిస్తున్నట్టు మనం అక్కడ గమనించగలుగుతాం. ఎప్పుడైతే తను విని తను నమ్మిందో, ఆ ఒక్క స్త్రీ, నేను చెప్పే మాట, ఆ ఒక్క స్త్రీ వేగురు వారితో కోరుకున్నది ఏంటిదనగా, అయ్యా నాతో పాటు నా తల్లిని, నా తండ్రిని, నా తోబుట్టుల్ని, నా ఇంటి వారినందరినీ రక్షించే విధంగా మీరు చెయ్యండి అని చెప్పి అని అడిగింది. ఒక్క స్త్రీ, నేను చెప్పే మాట, ఇక్కడ కూడా రాయబడ్డ మాట, ఒక్క అబ్రహాము నుంచి దేవుడు ఎంత గొప్ప రీతిలో ఆయనను ఒక జనముగా లేకపోతే ఒక దేశముగా దేవుడు ఆశీర్వదించారు. ఇక్కడ కూడా మీరు గమనిస్తే ఒక పాపంలో ఉన్న స్త్రీ, ఒక పాపంలో ఉన్న స్త్రీ తనను బట్టి కుటుంబంలో శాంతి లేదు, కుటుంబ పేరు మర్యాదలన్నీ నాశనం అయిపోయి తన జీవితంలో అన్నీ కోల్పోయిన ఒక స్త్రీ ఎప్పుడైతే దేవుడు వాక్యాన్ని విని పరిచయం చేయబడిందో, దేవుడికి చేసిన కార్యాలు విని నమ్మకం కలిగిందో, ఆ స్త్రీ తనతో పాటు తన కుటుంబము రక్షింపబడాలని కోరిక తన జీవితంలో కలిగింది. ఇక్కడ ఉన్నవారు చాలామంది ప్రార్థన పరులు ఉన్నారు. మీరు ఎంతో గొప్ప ప్రార్థన పరులు ఇక్కడ ఉన్నవారు. నేను నమ్మేది, ఒక విశ్వాసి ఊర్లో ఉన్న వారందరినీ మార్చగలుగుతాడు, ఒక విశ్వాసి ఊర్లో ఉన్న వారందరి జీవితాలు మార్చగలుగుతాడు. కానీ ఒక విశ్వాసి కానీ ఒక కాపరిగా ఉన్నవారు కానీ తన కుటుంబంలో మాత్రం సువార్త చెప్పలేడు. కుటుంబంలో ఉన్న వారు మారు మనసు కొరకు కుటుంబంలో ఉన్న వారిని రక్షణలో నడిపివ్వాలి అని అంటే ఎంతో కష్టమైన పని.
అదే మాలాంటి వారు వేరే వారిని రక్షణలో నడిపించి వేరే వారికి ఉన్న వ్యసనాల నుంచి బయటకు వచ్చే విధంగా విశ్వాసులుగా ఇంకొక వారికి మంచి చెప్పే విధంగా ఉన్నప్పుడు వింటారేమో కానీ సొంత కుటుంబంలో ఉన్న వారికి సువార్త చెప్పి రక్షణలో నడిపించాలి అని అంటే చాలా కష్టమైనది. అది భర్త అయినా, భార్య అయినా, బిడ్డలైనా, తల్లిదండ్రులైనా, ఎవరైనా. మనం అనేకులకి సువార్త చెప్పొచ్చు, అనేకులకి వాక్యం చెప్పి రక్షణలో నడిపించవచ్చు. కానీ కుటుంబంలో వాక్యం చెప్పాలంటే అది కూడా రాహాబు లాంటి ఒక స్త్రీ, ఒకే ఒక స్త్రీ, ఈ మాటను మీరు గుర్తుపడు, ఒకే ఒక స్త్రీ, ఆ రాహాబు లాంటి ఒక పాపి తన కుటుంబ సభ్యులకి చెప్పాలి. ఏమని చెప్పాలి అని అంటే, అయ్యా డాడీ డాడీ మమ్మీ మమ్మీ, ఇద్దరు వేగురు వారు వచ్చారు మమ్మీ, నేను వారిని దాచిపెట్టాను, మనం విన్నాము కదా ఎర్ర సముద్రం చీల్చబడింది, పలానా పలానా రాజులు ఓడగొట్టబడ్డారు, మనం విన్నాము కదా, ఆ దేశం నుంచి వచ్చిన వారిని నేను నా ప్రాణాన్ని పణంగా దాచిపెట్టాను, కాబట్టి వాళ్ళు తిరిగి వస్తాను అని అన్నారు అని చెప్పి అన్నాను. అయితే మొట్టమొదటి ప్రశ్న చెప్పండి, ఈ అధ్యాయాన్ని మీరు చదవండి, వేగురు వారు ఏ టైంకి వస్తాను అనే మాట అక్కడ రాయబడి. One day, two day, three day, one week, one month, one year అనే మాట ఎక్కడ కూడా రాయబడదు. కానీ రాహాబ్ అనే ఒకే ఒక స్త్రీ తను నమ్మింది, వస్తానని చెప్పిన యేసు రాక మానడు, రాక మానడు. తను నమ్మింది. వారు చెప్పారు, మీరు ఎర్రటి తాడు అక్కడ వేలాడిచి ఉంచు, ఆ కిటికీ నుంచి వేలాడిచిండు, మేము వచ్చినప్పుడు అదే మాకు గుర్తు అనే విధంగా తను నమ్మింది. తన జీవితంలో ఇప్పుడున్న తనకు ఒక ఛాలెంజ్ ఏంటిదనగా, తను కూడా నమ్మింది, నేను చెక్కబడ్డది ఒక బండ, బండ క్రీస్తు నుంచి నేను చెక్కబడ్డానన్ను తను నమ్మి తన ఇంట్లో వారికి వెళ్ళి తను సువార్త చెప్పాలి. తన సువార్త చెప్పి ఈ విధంగా చెప్పినప్పుడు వారు అడిగే ప్రశ్న ఎప్పుడు వస్తారు అని అంటే, డాడీ ఎప్పుడు వస్తారో నాకు తెలియదు కానీ వస్తానని చెప్పిన వారు తప్పనిసరిగా వస్తారు డాడీ, మీరు నమ్మండి అని చెప్పి వారందరూ ఎక్కడ ఉండాలి? ఆ కుటుంబ సభ్యులందరూ రాహాబు ఇంట్లో ఉండాలి. చూడండి ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్లి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారినందరినీ అక్కడ నుండి తోడుకొని రండని దేశమును వేగుచూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా, వేగులవారైన ఆ మనుషులు పోయి రాహాబును ఆమె తండ్రిని ఆమె తల్లిని ఆమె సహోదరులను ఆమెకు కలిగిన వారినందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి.
ఎక్కడికి? వెలుపలకి. ఇక్కడ మీరు గమనించాలి, One woman, a sinner, because of her the family institution was broken. Because of her the family, the marriage life are broken. Because of her life there were many children who were orphan. There were many children who were feeling lonely because there was a separation in the family. ఒకే ఒక స్త్రీని బట్టి ఎంతో భయంకరమైన జీవితం బట్టి అనేక మంది జీవితాలు, కుటుంబాలు మారిపోయి. ఒక వేశ్య దగ్గర అనేక మంది వచ్చి అంటుండొచ్చు, మళ్ళీ వస్తానులే, నేను మళ్ళీ వచ్చి కలుస్తానని చెప్పి ఈమె కూడా ఆ విధంగానే ఆలోచించి ఉండొచ్చు. కానీ తను నమ్మింది, తను వినింది, తను నమ్మింది. ఆ ఒక్క స్త్రీ ఎప్పుడైతే నమ్మి దేవుని గురించి తన కుటుంబానికి చెప్పిందో, ఆ కుటుంబం వచ్చినప్పుడు మీరు గమనిస్తే యెరికో గోడలన్నీ కూలిపోయాయి. కానీ రాహాబు అనే వేశ్య కుటుంబం మాత్రం కాపాడబడింది. దేవుడి నామానికి మహిమ కలిగి. ఈరోజు ఇక్కడున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నేను చెప్పే మాట అంకుల్, ఆంటీ, మీరు ఒక్కరే ప్రార్థన చేస్తున్నారేమో. మీ కుటుంబం కొరకు మీరు ఒక్కరే మీరు ప్రార్థన చేస్తున్నారేమో. మీ కుటుంబంలో ఉన్న పరిస్థితుల కొరకు మీ ఒక్కరే అనుకుంటున్నారు, నా ప్రార్థన సరిపోతుందా, నేను ఒక్కడే విశ్వాసుడిగా, నేను ఒక్కడే విశ్వాసురాలుగా ఉంటే నా జీవితంలో పరిస్థితులు మారుతాయా, మనుషులు మారుతారా, నా జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయా అని మన జీవితాల్లో మనకు కూడా ఒక ప్రశ్న ఉంటుండొచ్చు. మీ ఒక్కరిని బట్టే దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆ దేవుడు కార్యాలు చేసే దేవుడు. నీ ఒక్కరిని బట్టి నీ కుటుంబం రక్షణ పొందే అవకాశం, ఒక వేశ్యని బట్టి కుటుంబం రక్షణ పొందే అవకాశాన్ని దేవుడు కలిగించినందుకు ఇప్పుడు ఆయన రక్తంలో కడిగింపబడ్డ మనము, క్రీస్తును మన పరిచయం చేయబడింది, క్రీస్తు యొక్క క్షమాపణను రుచి చూసే అవకాశం మనకు కలిగింది, క్రీస్తు రాకడ గురించి మనకు తెలుసు, క్రీస్తుడి పునరుద్ధానం గురించి మనకు తెలిసినప్పుడు ఆ క్రీస్తుని నమ్ముకొని నువ్వు ఒక్క దానివైనా ఒక్కవాడివైనా నువ్వు గమనించాలి, నువ్వు బలహీనుడు కాదు, దేవుడు నీ తోడై ఉన్నారు. ఆయన నువ్వు చేసే ప్రార్థన ఎన్నడూ మర్చిపోయే దేవుడు, ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉన్నారు. You may be one, you may be one, but God is seeing you only. నిన్నొక్కరినే దేవుడు చూస్తున్నారు. నీ ప్రార్థన ఎంత బలంగా నీ జీవితంలో నీ ప్రార్థన ఉండాలి అని అంటే, నీ ఒక్కరిని బట్టి నీ కుటుంబం రక్షింపబడే విధంగా, నీ ఒక్కరిని బట్టి నీ కుటుంబంలో నా అశాంతత తొలగిపోయే విధంగా, నీ ఒక్కరిని బట్టి కుటుంబంలో ఉన్న కష్టాలు, సమస్యలు, అంధకార శక్తుల పీడింపులు అన్నీ తొలగిపోయే విధంగా దేవుడు నిన్ను బలపరిచే దేవుడుగా ఉంటారు అనేది గమనించాలి. మీరు ఊహించగలుగుతారు, ఒక వేశ్య, ఒక వేశ్య ఒళ్ళు నమ్ముకొని, శరీరాన్ని నమ్ముకొని వేశ్య, శరీరాన్ని నమ్ముకొని బ్రతికే ఒక వేశ్య గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. వేశ్య గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి. ఆ వేశ్య ఎప్పుడైతే దేవుడిని నమ్ముకుందో ఆ పాపంలో జీవిస్తున్న వేశ్యని దేవుడు పరిశుద్ధురాలుగా మార్చి దేవుడు ఎంత గొప్ప స్థానం ఇచ్చారో తెలుసా? నాతో పాటు మత్తయి సువార్త, మత్తయి సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనం.
పెరెసు ఎస్రోమును కనెను, ఎస్రోము అరామును కనెను, అరాము అమ్మినాదాబును కనెను, అమ్మినాదాబు నయసోనును కనెను, నయసోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను.
సల్మాను రాహాబు యందు బోయాజును కనెను. దేవుడి నామానికి మహిమ కలిగింది. బోయాజుని బైబిల్లో క్రీస్తుతో పోల్చుతారు. బైబిల్లో మీరు గమనించాలి, సల్మాను రాహాబు యందు బోయాజు. ఎవరి వంశావళిలో ఉంది రాహాబు? ఒక వేశ్య క్రీస్తు వంశావళిలో ఉంది. ఒకే ఒక స్త్రీ. మీరు గమనించండి, the only one woman, when she believed, when she believed God, she changed the whole family. తన జీవితాన్ని, తనకున్న గతాన్ని అంతా మార్చివేసి తన జీవితంలో నూతనమైన జీవితాన్ని ప్రారంభించే విధంగా రాయబడింది. నూతనమైన జీవితాన్ని ప్రారంభించే విధంగా రాయబడింది. నేను చెప్పే మాట, తన గతంలో వేశ్య, తన గతంలో ఒళ్ళు అమ్ముకునే స్త్రీ, తన గతంలో అనేక మంది జీవితాలు నాశనం చేసిన స్త్రీ, కానీ ఎప్పుడైతే నా ఒక్కతి దేవుణ్ణి నమ్ముకుందో దేవుడు ఆ గతాన్ని వదిలేసి దేవుడు తన భవిష్యత్తుని, తన వాస్తవాన్ని ఎంత గొప్పగా దీవించారు అని అంటే, బోయాసు లాంటి కుమారునుడి కానీ అంత గొప్పగా తనని దీవించారు.
Praise the Lord.
మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.